Tirumala శ్రీవారి ఆలయంలో koil alwar thirumanjanam శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ నెల తొమ్మిదిన ఉగాది పురస్కరించుకొని ఆలయ శుద్ధి చేపట్టారు. ఆనంద నిలయం మొదలుకొని బంగారు వాకిలి వరకు శ్రీవారి ఆలయం లోపల ఉన్న ఉపదేవాలయాలు, ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితర వస్తువులను శుభ్రం చేశారు. ఈ సందర్భంగా మూల విరాట్ను వస్త్రంతో పూర్తిగా కప్పి శుద్ధి తర్వాత నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి, పసుపు, పచ్చాకు, గడ్డ కర్పూరం, గంధం పొడి, కుంకుమ, కీచలిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలిపి కలిపిన పవిత్ర పరిమళ జ్వలాలతో ఆలయంలో సంప్రోక్షణ చేశారు. ఆపై మూల విరాట్కు కప్పిన వస్త్రం తొలగించి ప్రత్యేక పూజలు చేశారు. koil alwar thirumanjanam ఉండటంతో అష్టదళ పాద పద్మారాధన సేవను టీటీడీ రద్దు చేసింది.
చైర్మన్ ఉండేది అది వచ్చింది.
koil alwar thirumanjanam ప్రతి సంవత్సరానికి నాలుగు సార్లు తిరుమల ఆలయంలో జరుగుతుంది. ఈరోజు ఉగాది పండుగ సందర్భాన్ని పురస్కరించుకొని చాలా వైభవంగా టీటీడీ ఉద్యోగస్తులు, అధికారులు అందరూ కూడా కోయిల్ ఆళ్వార్ తిరుమంజనంలో స్వామివార్లతో కలిసి పాల్గొనటం జరిగింది. ఇందులో మేము పాల్గొనటం చాలా ఆనందదాయకంగాను భగవంతుడి కృపగాను భావిస్తున్నాం. పవిత్రమైన koil alwar thirumanjanam.